ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో తొందరగా ధనవంతులను చేసే తులసి పూజ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే తులసి మొక్కలో ఎల్లవేళలా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక మన కుటుంబం పైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే క్షణాల్లో ధనవంతులయ్యే అదృష్టం కలుగుతుంది. కటిక పేదవాడైనా సరే త్వరగా కోటీశ్వరులయ్యే అవకాశాలు ఉంటాయి. మన సనాతన ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని లక్షల కుటుంబాలు శక్తివంతమైన తులసి మొక్కను పూజించడం ద్వారానే జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారని విశ్వాసం. కాబట్టి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలంటే ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించండి. దానికోసం తులసి మొక్క యొక్క పూజా విధానం, పాటించాల్సిన నియమాలు, వీటన్నిటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన సంప్రదాయంలో ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుమ్మం ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ఇంటి ముందు తులసి మొక్క ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లే. తులసి కోటలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. విపరీతమైన కటిక పేదరికాన్ని అనుభవించేవారు ఒక్కసారి ఈ వీడియోలో చెప్పిన విధంగా తులసి మొక్కను పూజించండి. ఇక మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. శుక్రవారం నాడు తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే మీరు ముందుగా తులసి మొక్కను చూడడం అలవాటు చేసుకోండి. ఇక పెళ్ళైన ఆడవారు ఉదయం స్నానం చేసిన తర్వాత పాపిటలో కుంకుమ బొట్టు పెట్టుకుని తులసి మొక్కకు ఒక చెంబు నీళ్లు పోసి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది.
భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయలేని వారు తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగిస్తే విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. ప్రతిరోజు తులసి కోటలో దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా తులసి కోటలో దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి శుక్రవారం తులసిని పూజిస్తే ఒక్క నెల రోజుల్లో మీరు కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. తులసి కోటలో దీపారాధన చేసేవారు ఖచ్చితంగా కొన్ని నియమాలను కూడా పాటించాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిని ఐశ్వర్యం వరిస్తుంది. ఉదయం పూట తులసిని పూజించేవారు సూర్యుడు రాకముందే తులసి ముందు దీపం వెలిగించాలి. ఇక సాయంత్రం సమయంలో తులసిని పూజించేవారు సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి ముందు దీపం వెలిగించాలి. ఆవు నెయ్యితోనే తులసి కోటలో దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు ఊహించలేనంత సిరి సంపదలు చేకూరుతాయి. ఇక మీ కుటుంబంలో ఏ లోటు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి అతి తక్కువ సమయంలో ధనవంతులు కావాలనుకునేవారు సాయంత్రం 6 దాటిన తర్వాత తులసి కోటలో దీపాన్ని వెలిగించండి. సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే మీ జీవితంలో ఎన్నడూ చూడని ఐశ్వర్యాన్ని చూస్తారట. ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదంతో రెట్టింపు డబ్బును సంపాదించాలంటే కొన్ని తులసి ఆకులను తీసుకొని ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారంతో మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం పిండి దీపానికి చాలా దైవిక శక్తి ఉంటుంది. విశేషంగా ప్రతి శుక్రవారం రోజున తులసి కోటలో పిండి దీపం వెలిగిస్తే మీ ఇంటిపై కనకవర్షం కురుస్తుంది. వద్దన్నా సరే విపరీతమైన సంపద చేకూరుతుంది. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న పిండి దీపాన్ని తయారు చేసి తులసి కోటలో వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన హిందూ పురాణాల ప్రకారం ప్రతి ఆదివారం రోజున పొరపాటున కూడా తులసీమాతను పూజించకూడదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు కోసం ప్రతి ఆదివారం లక్ష్మీదేవి ఉపవాసం ఉంటుంది. కాబట్టి ఆదివారం నాడు తులసిని పూజించకూడదు. ఆ రోజు తులసీమాతను ముట్టుకోరాదు కూడా.
అలాగే నీళ్లను కూడా పోయరాదు. ఒకవేళ ఆదివారం తులసికి నీరు పోసినా, తులసి కోటలో దీపారాధన చేసినా లక్ష్మీదేవి ఉపవాసానికి భంగం కలుగుతుంది. అలాగే ఏకాదశి రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయరాదు. తులసి కోటలో దీపారాధన చేసేవారు దీపం కింద కొన్ని అక్షింతలను పోసి ఆ అక్షింతల పైన దీపం పెట్టి వెలిగిస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ప్రతి ఒక్కరి తులసి కోటలో ఒక చిన్న రాయిని పెట్టుకోవాలి. ఆ రాయిని శ్రీకృష్ణుడి స్వరూపంగా భావించాలి. అలాగే ఒక చిన్న శివలింగాన్ని కూడా తులసి కోటలో పెట్టుకోవచ్చు. విశేషంగా ప్రతి శనివారం నాడు తులసి దళాలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. పూజలో తులసి దళాలు లేకుంటే ఆ పూజను అసంపూర్ణంగా భావిస్తారు. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేవారు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇలా పూజ చేయడం వల్ల కటిక పేదవాడైనా సరే అఖండ కుబేర రాజయోగం పట్టక తప్పదు. పూజ కోసం తులసి దళాలను కేవలం మగవారు మాత్రమే కోయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన ఆడవారు తులసి దళాలను కోయకూడదు. అయితే ఒక్కోసారి ఉన్నట్లుండి తులసి మొక్క ఎండిపోతూ ఉంటుంది. మనం పూజించే తులసి మొక్క వాడిపోతే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించాయని అర్థం. తులసి కోటలో దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు, ఉత్తరం అలాగే ఈశాన్యం ఈ మూడు దిక్కుల్లో తులసి మొక్కను పెట్టుకోవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీ.